మాజీ ఎంపీ నందిగం సురేష్ పై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోంది. మరోసారి నందిగం సురేష్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. నందిగం సురేష్ ఇంటి వద్ద టీడీపీ కార్యకర్త రాజు వీరంగం సృష్టించాడు. నందిగం సురేష్ కుటుంబ సభ్యులను అసభ్యంగా దూషించాడు. నందిగం సురేష్ ను చంపేయాలంటూ హంగామా చేశాడు. అనంతరం నందిగం సురేష్ కార్లపై దాడి చేశాడు టీడీపీ కార్యకర్త రాజు. ఘటనపై నందిగం సురేష్ భార్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదును పోలీసులు పట్టించుకోలేదు. నందిగం సురేష్ కుటుంబ సభ్యుల ఫిర్యాదును పట్టించుకోని పోలీసులు అధికార పార్టీ నేతల ప్రోద్బలంతో నందిగం సురేష్ ఆయన అనుచరులపై కేసు నమోదు చేశారు. టీడీపీ కార్యకర్త ఫిర్యాదుతో నందిగం సురేష్ ను అరెస్టు చేసిన పోలీసులు ఆయన్ను తుళ్లూరు పిఎస్ కు తరలించారు.
ఇప్పుడు 3 నెలలు అయింది. కేసు కట్టావా? గేట్ ఏంటి? గేట్ వేస్తే నడుస్తామంటే ఇట్లా ఆడవాళ్ళు కంటాలంటదా? ఇట్లా ఆడవాళ్ళు కంటాలంటదా? 24 గంటలు గడవలా వచ్చి అరెస్ట్ చేశారు. నా ఇంటి మీద సీసీ కెమెరాలు వేసుకొని సీసీ కెమెరాలు రికార్డులతో సహా స్టేషన్ లో ఇచ్చా. ఆ రోజు ఏం చేశారు మీరు? నా కారు మీద దాడి జరిగిందని చెప్పా. వాడిని ఏం చేశారు మీరు? మూడు కేసులు పెట్టా నేను. ఇప్పుడు వరకు అరెస్ట్ ఉందా? మూడు కేసులు పెట్టా నేను. ఇప్పుడు అరెస్ట్ చేశారు మీరు? మీరు చేశారా? ఇప్పుడు 3 నెలలు అయింది. కేసు కట్టావా? గేట్ ఏంటంటే? గేట్ వేస్తే నడుస్తామంటే.
తన ఇంటి ముందు టీడీపీ కార్యకర్త అల్లరి చేసినప్పుడు, తన కారు అద్దాలను ధ్వంసం చేసి వీరంగం సృష్టించినప్పుడు కంప్లైంట్ చేస్తే పట్టించుకున్న అధికారులు ఇప్పుడు తన భర్తని ఏ కారణంతో అరెస్టు చేశారంటూ నందిగం సురేష్ భార్య పోలీసులను ప్రశ్నిస్తున్న వెర్షన్ అది మనం చూస్తూ ఉన్నాం.